బిగ్ బాస్ లైవ్లో ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే గార్డెన్ ఏరియాలో కూర్చొని ఉంటారనమాట. So Suman and Demon, Ritu, Tanuja and Immu కూడా కూర్చొని ఉంటారనమాట. సో వాళ్ళైతే ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. మనం ఇక్కడ ఎమోషనల్ అవుతాం కదా, అమ్మ నాన్న ఇట్లాంటి బంధాలు పేర్లు వినగానే. సో వాళ్ళకేంటి అంటే మనల్ని ట్వంటీ ఫోర్ అవర్స్ చూస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకి ఏమనిపించదు. అయితే మొన్న వచ్చినప్పుడు ఫ్యామిలీ వీక్లో మా మమ్మీ అయితే ఏంట్రా ఊరికే పద్దాక ఏడుస్తున్నావు ఏడమాకు అని అంటుంది, ఏంద్రా ఇదయ్యా అని నేను అనుకున్నాను అంటూ అయితే ఇమ్ము షేర్ చేసుకుంటాడనమాట కదా. మనకు అందుకే వాళ్ళేమో చూసే వాళ్ళకు అలా అనిపిస్తుంది, ఎంత ఏడవాలా ఫ్యామిలీ కోసం అన్నట్టుగా, కానీ మనకి ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్ అలా ఉంటాయి అంటూ అయితే తనుజ చెప్పుకొచ్చిందనమాట. రీతు కూడా అంటుందన్నమాట, సో మీ మమ్మీకి సుమన్ అన్న ఆ రోజు రెబల్ టాస్క్లో కొన్ని చిలిపి టాస్క్లు చేశాడు కదా, అప్పటి నుంచి ఫ్యాన్ అయిపోయింది అంటూ అయితే రీతు చెప్తుంటే, అవును వీళ్ళ మమ్మీ కొట్టుకోండి ఏం చేస్తున్నారు కొట్టుకోండి అంటుంది అంటూ తనుజ అయితే అనడం జరుగుతుందనమాట. మా మమ్మీకి ఇట్లా బాక్సింగ్ అంటే చాలా ఇష్టం, ఇంట్లో కూడా అలాగే ఉంటుంది అన్నట్టుగా ఇమ్ము చెప్తాడనమాట. సో కొట్టండి కొట్టండి కాలు పట్టుకొని ఇగ్గు ఇగ్గు అంటూ ఇట్లా టీ ముందట కూర్చొని అరుస్తూ ఉంటుందన్నమాట. ఇక మా నాన్ననైతే ఏంద్రా ఇట్లా ఒరుతుంది మీ అమ్మ అంటూ అయితే మా నాన్న అంటాడనమాట. పద్దాకలా పోయి ఓసారి అయితే ఇట్లా విసుగొచ్చేసి నా బెడ్లోనే పడుకుంటాడు మా నాన్న అంటూ అయితే ఇమ్ము చెప్తాడనమాట. ఇక రీతు కూడా మా మమ్మీకి కూడా ఇష్టం అట్లా బాక్సింగ్ కొట్టుకోవడాలు అని అంటూ అయితే రీతు కూడా చెప్తూ ఉంటుందన్నమాట. అలాగే ఇమ్ము వాళ్ళ అమ్మ మా అమ్మ అంటుంది, ఎందుకు ఊకే ఏడుస్తున్నావు, ఒక దగ్గర ఒక దగ్గర ఎందుకు కూర్చుంటావు ఒంటరిగా అంటే, నేనేడ కూర్చున్నానే అమ్మ అని అంటే, ఆ ఐదు నిమిషాలు కూడా కూర్చోకురా డల్గా ఉండకు అని అంటుంది అని ఇమ్ము అయితే షేర్ చేసుకుంటాడనమాట సంబంధించింది. అలాగే అక్కడే భరణి అండ్ సంజన గారు వాకింగ్ చేసుకుంటూ ఉంటారనమాట. ఏం తోచట్లేదు నాకు, నిద్ర సరిగ్గా పట్టట్లేదు, అందుకే వాకింగ్ చేస్తున్నాను అంటూ అయితే సంజన చెప్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి వెళ్ళి తనుజ అయితే వాళ్ళ గురించి మాట్లాడుకుంటారు కాసేపు. మాట్లాడుకున్నాక భరణి గారు అండ్ సంజన గారు స్టాచ్యూ మీకు నాన్న అంటుందన్నమాట. నాన్న స్టాచ్యూ, సంజన గారు స్టాచ్యూ అని రైట్ హ్యాండ్ లేపి ఒక చేతి నడుం కాడ పెట్టుకొని వాక్ చేయండి అంటూ అయితే చెప్తుందనమాట. సో వాళ్ళు కూడా అలాగే కాసేపు ఫన్గా అయితే చేస్తారు. అలా హ్యాండ్ పైకి పెట్టి నడుము మీద చేతి పెట్టుకొని నడుస్తూ ఉంటారనమాట. ఇక రీతు అంటుంది కదా, నాకు కూడా ఎవరైనా గొడవలు పెట్టుకున్నామంటే చాలా ఇష్టం, బదగ్గా వెళ్ళి చూస్తుంటాను ఇట్లా అనేసి అంటుంది రీతు. నాకు అలా ఫన్ అనిపిస్తుంది అంటూ చెప్తుంది. నాకైతే అమ్మో అట్లా కాదు, ఎవరైనా గొడవ పెట్టుకుంటున్నారు అంటే డోర్స్ అన్నీ క్లోజ్ చేసుకొని లోపల ఉంటా అంటూ అయితే తనుజ చెప్పడం జరుగుతుందన్నమాట.